మనకు ఇది వచ్చేసి నక్షా రోడ్ అండి. ఇది ఈ నక్షా రోడ్డు మనకు విలేజ్ నుంచి డాంబర్ రోడ్ నుంచి వెళ్తా అంటే ఒక 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇటు నుంచి వస్తుంది, డాంబర్ రోడ్ నుంచి ఒక 800 మీటర్స్ దూరంలో వస్తుంది. సైట్ వచ్చేసి 2 ఎకరాల 30 గుంటలు, 2 ఎకరాల 30 గుంటలు, pure red soil, clear title అండి. చాలా బాగుంది. చుట్టూ కడిలేసి ఉంటుంది. అక్కడ వైట్ కడి కనిపిస్తుంది కదా, అక్కడ నుండి అటు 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 హద్దు, ఆ రాళ్ళు వేరే వాళ్ళది. Pure red soil. మనకు నక్ష రోడ్ ఫేసింగ్ వచ్చేసి బాగా వస్తుంది అండి. ఒక దగ్గర దగ్గర ఒక 300 నుంచి 400 ఫీట్ల వరకు వస్తుంది. 400-500 ఫీట్ల వరకు వస్తుంది. చుట్టూ కడిలేసి ఉంటుంది. ఆ తాటి చెట్టు దగ్గర నుంచి వెళ్ళి అటు సైడ్ పొలాలే వస్తాయి. అటు సైడ్ పొలాలే, ఇటు సైడ్ పొలాలే, మధ్యలోకి వెళ్ళి నక్ష రోడ్డు. 2 ఎకరాల 27-30 గుంటలు వస్తుంది. Pure red soil, clear title property. మనకు ఇక్కడ వచ్చేసి వాటర్ ఏరియా అండి. ఇది వాటర్ బెల్ట్ ఏరియా. బోర్ వేసుకున్న ఇందులో ఒక బోర్ ఉంది. ఇందులో ఒక మనకు అక్కడ స్తంభం పక్క నుండి చూస్తే ఒక చిన్నగా కన్నీళ్ళ పక్కన కనిపిస్తుంది కదా, అది బోరు. అది బోర్ అండి. అది చాలా బాగుంటుంది. ఇటు సైడ్ పొలాలు, అటు సైడ్ పొలాలు, మధ్యలో ఈ సైటు. మనకు సైట్కు ఇది నక్ష రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి అటు చాలామంది రైతులకు వెళ్తుంది. మనకు డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి 800 మీటర్స్ వస్తుంది. పక్కనే ఎంత అంటే ఒక 200-300 మీటర్ డిస్టెన్స్లోనే ఇప్పుడు దీని పక్కనే ఒకటి వెంచర్ పడుతుందండి. 18-25 ఎకరాల దాకా venture, farm land plus plotting చేస్తున్నారు. ఆ వెంచర్కి ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ సైటు. క్లియర్ టైటిల్, చాలా బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్, వెంచర్కి అతి దగ్గరలో. జనగామ జిల్లా నుంచి 12 కిలోమీటర్లు వస్తుంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. సైట్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చాలా బాగుంది. మంచిగా గెస్ట్ హౌస్ పర్పస్, తోట పర్పస్ చేసుకుంటే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. వెంచర్కి అతి దగ్గరలో, జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 12 కిలోమీటర్లు మాత్రమే. ఇందులో ఒక బోర్ ఉంది. 2 ఎకరాల 30 గుంటలు. ఇందులో ఒక బోర్ ఉంది.